అన్న, జగన్ గారి నాలుగున్నర సంవత్సరాల పరిపాలన ఏ విధంగా ఉంది?
జగన్ గారి నాలుగున్నర సంవత్సరాల పరిపాలన ఈరోజు పరిపాలనలోకి రాకముందు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కుయుక్తులతోటి ఈ నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనేటువంటి ఈ యొక్క దొంగ మాటలతోటి ప్రజలని మోసగించి ఈరోజు మోసం చేసినటువంటి వ్యక్తులలో జగన్మోహన్ రెడ్డి ప్రథమ స్థానంలో ఉంటాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి ఈరోజు దళితులు మూకుమ్మడిగా ఓట్లేసి గెలిపించినటువంటి దళితులు వాళ్ళ జీవితాలు ఈరోజు రోడ్డున పడినటువంటి పరిస్థితి. వారిపై అగాయిత్య అఘాయిత్యాలు జరిగినప్పటికి కూడా, వారిపై హత్యాయత్నాలు జరిగినప్పటికి కూడా చెల్లించకుండా ఒక విగ్రహంలాగా కూర్చొని నవ్వుతూ ఈరోజు ఎకిలి నవ్వులు ఎకిలి చేష్టలతోటి దళితుల్ని అవమానపరుస్తున్నటువంటి ఒక అవినీతి పరుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు గ్రామ స్థాయి నుంచి ఈ యొక్క పట్టణ స్థాయి వరకు కూడా మోసపోయినటువంటి దళితులు ఖచ్చితంగా రేపు రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించి జీవితంలో ఇక మళ్ళీ రెండోసారి ఈ యొక్క రాజకీయాల జోలికి రాకుండా చేయటానికి కంకణం కట్టి ఉన్నారు. ఈరోజు మా దళితులపైన ఎన్ని హత్యలు జరిగినప్పటికీ, అఘాయిత్యాలు జరిగినప్పటికీ ఒక మీడియా కాన్ఫరెన్స్ పెట్టి ఖండించినటువంటి దాఖలు ఎక్కడా కనిపించలేదు. ఈరోజు రాష్ట్రంలో చూసినట్లయితే దళితులకు రావాల్సినటువంటి ఈ యొక్క పథకాలని పూర్తిగా రద్దు చేసి, ఎందుకంటే ఈ యొక్క దళిత దళితులకు రావాల్సినటువంటి కార్పొరేషన్ నిధుల్ని సంవత్సరానికి పదకొండు వేలు చొప్పున నాలుగు సంవత్సరాలకి నలభై నాలుగు వేల కోట్ల రూపాయలని వాటిని పక్కదారి మళ్లించి అమ్మఒడి అని లేకపోతే తన యొక్క సొంత పథకాలకి ఆ యొక్క నిధులను మళ్లించి దళితుల నోట్లో మన్ను కొట్టినటువంటి దుర్మార్గుడు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఈరోజు ఇప్పటికీ ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ కానీ, ఎస్సీలకు రావాల్సినటువంటి ఈ యొక్క నిధులు కానీ ఒక్కటి ఒక్క అంటే ఒక్కటి కూడా నిధులు ఈ యొక్క దళితులకు ఇచ్చి వచ్చినటువంటి సందర్భం లేదు. ఎందుకంటే ఇప్పటికి కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా దళితులు అనేటువంటి ఈ యొక్క దొంగ ప్రేమతోటి ఇంకా మోసం చేయాలన్నటువంటి ఉద్దేశంతో దళితులపై కపట ప్రేమ చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని తప్పకుండా ప్రతి ఒక్క దళితుడు రేపు రాబోయే కాలంలో బుద్ధి చెప్పాలని సిద్ధంగా ఉన్నారు. మరి ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో దళిత మేధావులైనటువంటి డాక్టర్ సుధాకర్ హత్య చేసినప్పుడు సుధాకర్ని హత్య చేసి ఎకిలి చేష్టలతోటి ఈరోజు కూడా సుధాకర్ ఫ్యామిలీకి కానీ ఆ యొక్క దళితులు, ఇది సుధాకర్ మీద హత్య కాదు, దళితులు జరిగినటువంటి అవమానంగా ప్రతి ఒక్క దళిత సోదరుడు భావిస్తున్నాడు. అదేవిధంగా అక్కడ డాక్టర్ అచ్చెన్నని దుర్మార్గంగా హత్య చేసినప్పుడు ఇప్పటికి కూడా అచ్చెన్న కుటుంబానికి ఎలాంటి న్యాయం జరగలేదని ప్రతి ఒక్కరికి తెలుసు. అదేవిధంగా అక్కడ ఎమ్మెల్సీ తన యొక్క సుబ్రహ్మణ్యం అనేటువంటి వాడు, తన అనంతబాబు అనేటువంటి వాడు సుబ్రహ్మణ్యాన్ని ఒక దళితుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే మళ్ళీ ఆ యొక్క అనంతబాబుని అంగు ఆర్భాటంతో ఊరేగించి దళితుల మనోభావాలను దెబ్బతీసినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి, నీవు దళితులకి ద్రోహివి, దళితుకి దళితులకి నువ్వు ఒక దళిత బిడ్డవు బిడ్డవు కాదు, దళితుల ద్రోహివి. అందుకనే రేపు దళితులందరూ కూడా నిన్ను మూకుమ్మడిగా నీపై ఈ యొక్క ఓటు అనేటువంటి ఆయుధంతో నిన్ను ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజులు అది దగ్గరలో ఉన్నాయని ఈ యొక్క సందర్భంగా మేము కనిగిరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో దీన్ని ఖండిస్తున్నాము. ఈ యొక్క రాష్ట్రంలో ఇంకా ఇలాంటి అఘాయిత్యాలు జరగకుండా ఉండాలంటే, ఈ యొక్క రాష్ట్రం బాగుపడాలంటే, ఈ యొక్క రాష్ట్రానికి ఒక రాజధాని అని, ఈ యొక్క రాష్ట్రం మళ్ళీ పూర్వవైభవం రావాలంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక ఒక దుర్మార్గుడు, ఒక హంతకుడు, ఒక అవినీతిపరుడు ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే ఈ యొక్క రాష్ట్రము ఈ యొక్క మన మ్యాప్లోని ఇండియా మ్యాప్లోనే కనిపించకుండా పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇలాంటి వ్యక్తిని రాజకీయాల్లో ఉండకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ యొక్క రాష్ట్ర ప్రజలందరి మీద ఉంది. ఈ యొక్క సందర్భంలో మరి ఒకసారి ఈరోజు చూస్తున్నట్లయితే ఈ యొక్క అంగన్వాడీ వాళ్ళను కానీ ఆశా వర్కర్లు కానీ వారు కోరినటువంటి కనీస వేతనాలు ఇవ్వకుండా ఈరోజు వారు ధర్నాలో కూర్చున్నప్పుడు బలవంతంగా ఈ యొక్క తలుపులు బద్దలు కొట్టి వాటిని మరలా అంగన్వాడీ స్కూళ్ళను తెరిపించి చేస్తున్నాడంటే ఒక టీచర్లన్నా నీకు గౌరవం లేదు, ఒక అంగన్వాడీ వాళ్ళన్నా గౌరవం లేదు, ఒక ఆశా వర్కర్లన్నా గౌరవం లేదు, ఒక పోలీస్ వ్యవస్థ అన్నా నీకు గౌరవం లేదు. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనం చేసి నీవు ఒక తుగ్లక్ పరిపాలన తుగ్లక్ పరిపాలన ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలు కాదు, పక్క రాష్ట్రంలో కూడా ఈ యొక్క తుగ్లక్ పరిపాలనను పూర్తిగా చూసి నవ్వుకుంటున్నటువంటి ఈ యొక్క సందర్భాన్ని ప్రతి ఒక్కరు చూస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా అంగన్వాడీ కానీ, లేకపోతే పోలీసు వ్యవస్థ కానీ, రెవెన్యూ వ్యవస్థ కానీ, టీచర్ వ్యవస్థ కానీ, ఈ వ్యవస్థలన్నీ మూకుమ్మడిగా దాడి చేసి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రం నుంచి తరిమి కొడితే తప్పితే మన రాష్ట్రానికి మరలా పూర్వవైభవం రాదనేటువంటి విషయం ప్రతి ఒక్కరు గ్రహించి చంద్రబాబు నాయుడు లాంటి ఒక గొప్ప మేధావిని ఈ యొక్క రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుంటే మన రాష్ట్రం మళ్ళీ ప్రపంచ పటంలో ప్రముఖ స్థానంలోకి పోతుందనే విషయాన్ని అందరూ గ్రహించి ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని ఈ యొక్క సమయంలో నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న, జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా? కా- పరిశ్రమలు రావడం కానీ అలాంటివి ఏమైనా జరిగిందా?
ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత అనేక పరిశ్రమలు వారి యొక్క వారికి భయపడి ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోయి పక్క రాష్ట్రాల్లో స్థాపించినట్టు సందర్భం మనందరికీ తెలుసు. ఈరోజు వ్యవస్థలు చూసినట్టు విద్యార్థి వ్యవస్థ, పిల్లలు ఎంతో చదువుకొని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పిల్లలకి ఒక డిఎస్సి నోటిఫికేషన్ కానీ లేకపోతే ఇంకొక డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు కానీ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ఒక కంపెనీ, ఆంధ్రప్రదేశ్లో కొత్త కంపెనీ వచ్చిందంటే అది ఎవరికీ తెలియనటువంటి విషయం. అది ఈ రాష్ట్రంలో ప్రతి చదువుకున్న వ్యక్తి కూడా ఒక కొత్త కంపెనీ వచ్చిందంటే అది అది కేవలము ఒక హేళన విషయం అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కొన్ని ఎన్నో వేల ఎన్ఓఎస్లు చేసుకున్నాడని మొన్న ఒకటి అక్కడ పెట్టినటువంటి సందర్భం మనం చూస్తున్నాము. కానీ ఇప్పటికి కూడా ఇవి మాటలకు మాత్రమే పరిమితం. కానీ ఒక కొత్త కంపెనీ కానీ ఒక పరిశ్రమ కానీ ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే రేపు నిరుద్యోగులైనప్పటికీ ఉద్యోగుల ఉద్యోగస్తులైనప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డికి ఓటు రూపంలో బుద్ధి చెప్పి ఈ రాష్ట్రాన్ని నువ్వు చేసింది శూన్యమయ్యా అనే విషయాన్ని ఓటు రూపంలో నీకు గుణపాఠం చెప్తారని ఈ సభాముఖం తెలియ తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you.
Thank you.